ఫ్రెండ్స్, సో రైల్వే Group-Dకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ త్వరలో వస్తాయని చెప్పేసి మనం ఎంతగానో ఎదురు చూసినాం. అయితే నిన్ననే మనకు క్యాట్ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి సంబంధించినటువంటి ఢిల్లీలో కేసు హియరింగ్ అయితే జరగడమే జరిగింది. అది Group-D అనేది 10th వాళ్ళకు ఉండాలా లేకుంటే IT వాళ్ళు ఎలిజిబుల్ అవుతారా అని చెప్పేసి సంబంధించినటువంటి కేసు. అయితే ఒక దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ కేసు యొక్క నెక్స్ట్ హియరింగ్ అనేది అక్టోబర్ 30కి వాయిదా వేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో ఇప్పటిదాకా Group-D exam ఎవరైతే చదవలేదో వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం, ఎందుకంటే మళ్ళీ మనకు ఒక 2 నెలల సమయం అయితే దొరికింది చదువుకోనికి. కాకపోతే ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయినటువంటి ఆస్పిరెంట్స్ సిలబస్ అయితే కంప్లీట్ చేసిరో వాళ్ళు ఎగ్జామ్ రాయని కోసం అని చెప్పేసి ఇంకా 2 నెలలు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అదేవిధంగా రోజు మనం ఇట్లా కేసు అనేది వాయిదా పడతా ఉంటే అసలు ఎగ్జామ్ జరుగుతుందా జరగదా అనేటటువంటి అపోహలు కూడా స్టూడెంట్స్కి వస్తూ ఉన్నాయి. ఇంకోటి స్టూడెంట్స్లో ఉన్నటువంటి ఒక కాన్ఫిడెంట్, ఒక నమ్మకం అనేది పోతున్నది. సో ఇది నిజంగా చెప్పాలంటే ఒక క్లిష్ట సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ విద్యార్థులు నిరాశకు గురి కాకుండా ఈ 2 నెలలను ఒక మంచి అవకాశం అని చెప్పుకొని, మంచి అవకాశం అనుకొని ఇంకా సీరియస్గా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సిలబస్ అయిన వాళ్ళు మాక్ టెస్ట్లు ఇవ్వండి, సిలబస్ కాని వాళ్ళు అయితే ఇంకా సిలబస్ని కంప్లీట్ చేసి చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఏవైతే మన చేతులు ఉన్నాయో వాటి మీద మనం ఫోకస్ చేయాలి. కోర్టు హియరింగ్ అనేది మన చేతిలో లేదు కాబట్టి మన చేతిలో ఉన్నటువంటి సబ్జెక్టులను ఇంకా పదును పెట్టుకుందాం. సో ఎప్పుడు ఎగ్జామ్ డేట్స్ వచ్చినా రాసేటట్టుగా మనం తయారయ్యి సన్నద్ధమై ఉందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.